నా పేరు వచ్చి సత్యానందము. మా అడ్రస్ వచ్చి బత్తలపల్లి ఆడిట్ హాస్పిటల్లో మేము వర్క్ చేస్తాను. అక్కడికి నిలబడి నిలబడి మాకు వెరికోస్ వచ్చింటే అక్కడ డాక్టర్తో కన్సల్ట్ అయిన తర్వాత వెరికోస్ గురించి డాక్టర్ చెప్పాడు. ఇక్కడ మీరు సవేరా హాస్పిటల్ డాక్టర్తో కలిసారని చెప్పంటే ఇక్కడ మేము ఆడిట్ హాస్పిటల్ ఇంటికి ఇక్కడ వచ్చింది హబీబ్ సార్లో కలిసాము. ఆ సార్లో కలిసిన తర్వాత మీకు ఇక్కడ ఆపరేషన్ జరగాలని చెప్పినాడు. ఇక్కడ వచ్చిన తర్వాత అది ఇక్కడ డాక్టర్స్ అయితే మాకు బాగా చూసుకున్నారు. ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్ చేసినారు. తర్వాత ఇక్కడ ఇబ్బంది అయితే మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ సిస్టర్స్ అయితే ఏమి, ఇక్కడ అవుట్ బై అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మాకు సహకరించడం జరిగింది. మాకు బాగా చూసినారు.